నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ నల్లమల్ల అటవీ ప్రాంతాన్ని టూరిజం హబ్గా అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం 25 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసిందని Achampet MLA Vamshi Krishna అన్నారు. అమ్రాబాద్ నల్లమల్ల ప్రాంతంలోని పర్యాటక ప్రాంతాలను టూరిజం ప్రాంతాలుగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. నల్లమల్ల ప్రాంతంలో ఉన్న పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేయడం ద్వారా ఈ ప్రాంతంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని అన్నారు. నల్లమల్ల ప్రాంతం టూరిజం అభివృద్ధి కోసం నిధులు కేటాయించడం పట్ల cm revanth రెడ్డికి, మంత్రి జూపల్లి కృష్ణారావుకు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు.
కోనలు, అదేవిధంగా కృష్ణమ్మ నది ప్రవహిస్తున్నటువంటి ప్రాంతం. దీంట్లో ఈ నల్లమలలో ఎక్కువ మంది లింగమయ్య స్వాములు ఉన్నారు. వీటిని గతంలో చెప్పినట్టుగానే టూరిజం హబ్ ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు జూపల్లి కృష్ణారావు గారు 25 కోట్లు టూరిజానికి అలాట్ చేస్తారని చెప్పారు. దాంట్లో మొట్టమొదటి డిండి దగ్గర ఉన్నటువంటి హరిత హోటల్ ఏదైతే ఉందో దానికి అకామిడేషన్ కోసం ఒక 5 క్రోర్స్, ఆ డిండిలోనే 2 బోట్లు, ఈ 2 బోట్లు కూడా శాంక్షన్ ఇచ్చారు. మిగతా 20 కోట్ల రూపాయలు వ్యూ పాయింట్ గానీ, మల్లెల తీర్థం, అదేవిధంగా అక్కమాదేవి కేవ్స్, ఈ మూడింటి పైన 20 కోట్ల రూపాయలు వెచ్చించి అక్కడ ఏవేవి అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫుల్ షేప్ లో వినియోగం తీసుకురావడం కోసం టూరిజం డిపార్ట్మెంట్, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఈ రెండు డిపార్ట్మెంట్ జాయింట్ వెంచర్ కొలాబరేషన్ లో పనిచేసి ఈ ప్రాంత ప్రజలకు 18 చోట్ల ఈ టూరిజం స్పాట్స్ ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటి పేజీలో 4 తీసుకుంటున్నాం. ఈ 4 ఇంతకుముందు చెప్పినట్టుగా వీటిని త్వరలోనే పనులు ప్రారంభం చేసి టూరిజానికి డెవలప్మెంట్కు అంకురార్పణ చేసే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో చేపడతా ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తూ, అది చెట్లు, పచ్చని చెట్లతోటి కొండలు కోనలు.